Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జంగారెడ్డిగూడెం బైపాస్ దగ్గరలో కోళ్ల ఫారం పక్కనే ఉన్న ఇళ్లలో ప్రత్యక్షమైన కోడి త్రాచు. ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో స్నాక్ క్యాచ్ను వెంటనే తీసుకువెళ్లి పట్టించడం జరిగింది. దీని వయసు మినిమం 15 సంవత్సరాలు, దాదాపుగా 9 అడుగులు పొడవు ఉంటుందని అత్యంత విషపూరితమైన అరుదైన పాముగా క్యాచర్ తెలిపారు.
ఇంత భారీ పాముని ఇదే ఫస్ట్ టైం చూడడం.
పడగ బాగా ఇప్పిద్ది.
అమ్మ బాబు త్రాచోయ్.
ఓపెండి.
బరకం అయితే ఇటు. నేను ఊపుతాను ఇటు. అది ఓరని అమ్మ త్రాచోయ్, నా జీవితంలో ఇదే ఫస్ట్ టైం. నేను అంత త్రాచుపోని బా. అవునా?
ఏదో దాంతో తీయన్నా నువ్వు. ఏదో తాడితే మీడియాకి వెళ్తాయి ఈ వీడియోలు.
అమ్మ బాబోయ్, మేము గ్రూప్లో పెడతాను ఇప్పుడు, ప్రెస్ గ్రూపుల్లో పెట్టాలి ఇప్పుడు.
బరకం లేకుండా బాగా లేగిద్ది.
ఓరని అమ్మ పాము హై, నా జీవితంలో ఇంత పెద్ద పాము. ఏమవుతుంది భయ్యా అన్నీ నువ్వు మూఢనమ్మకాలు అవన్నీ, అలాంటి మూఢనమ్మకాలా? ఇంకా ఏ రోజులు ఉన్నాం మనం? కాదు, మనం ఏ రోజుల్లో ఉన్నాం?
సరిపోద్ది, ఇంక పెద్దది.
దా.
పెద్దది తీయండి. బాగా వచ్చినాయా? ఆ సంచి అడ్డంగా తీయండి.
ఓరని అమ్మ, ఏంటిది?
అన్నా,
త్రాచోయ్. అలాగే ఉంచా.
ఆ.
పాములు పట్టుకునే వాళ్ళు.